హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బుధవారం అంటే పదిహేడవ తేదీ మనకు శ్రీరామనవమి పండుగ. పండగ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే పండగ ముందు రోజు కానీ పండగ రోజు కానీ ఆవుకు ఈ చిన్న వస్తువు గినక మీరు తినిపించినట్టయితే చాలు, మీకున్నటువంటి కష్టాలు కానీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే నవమి రోజు చేసుకోవాల్సిన పూజా విధానం, పద్ధతులు వీటన్నిటిని కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ నా వీడియో ముందుకనేది వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బుధవారం పదిహేడవ తేదీ శ్రీరామనవమి. జగదభిరాముడు, పట్టాభిరాముడు, అయోధ్య రాముడు, ఆ యొక్క రాముడు ఆ రోజు ఎవరైతే పిలిచినా కనీసం ఆ యొక్క నామం పలికినా కూడా రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క జీవితం అనేది బంగారు బాట అవుతుంది. అలాగే ముఖ్యంగా ఒక చిన్న పరిహారం చెప్తాను ఈరోజు. నవమి రోజు ముందుగా మనము అందరు పూజలు చేస్తాం. అలాగే సీతారాముల కళ్యాణం కానీ గుడిలో జరుగుతుంటే, లేదంటే ఎక్కడైనా వీలుంటే వెళ్ళి చూస్తాం, లేదంటే మీకు అంత శక్తి ఉన్నట్టయితే కళ్యాణం కూడా జరిపిస్తారు. ఇవన్నీ మామూలే. కానీ ఆవుకు ఈ చిన్న వస్తువు అనేది తినిపించండి. అదేంటంటే ఒక బెల్లం ముక్క కానీ, లేదంటే బియ్యం పిండిలో చలిమిడిలాగా తయారు చేసినటువంటి ఆ యొక్క వస్తువును ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆవుకు తినిపించినట్టయితే చాలు, మీకున్నటువంటి కష్టాలు కానీ లేకపోతే ఏమైనా సమస్యలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఇది చాలా మంచి పరిహారం అండి. ఒక పంతులు గారు చెప్పారు, ఇలా చేయండి అమ్మా, నవమి లోపల కానీ లేదంటే నవమి రోజు ఏం చేసినట్టయితే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయని చెప్పారు. కాబట్టి మీరు కూడా ఈ పరిహారాన్ని పాటిస్తారని నేను ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఆవులో సమస్త దేవతలు ఉంటారు. కాబట్టి ఏ భాగంలో టచ్ చేసినా కూడా అక్కడ ఆ దేవతలు అనేది ఉంటారని మనందరికీ తెలుసు. కాబట్టి మూడు ప్రదక్షిణలు చేసి బెల్లం ముక్క కానీ లేదంటే బియ్యం పిండిలో బెల్లం కలిపినటువంటి చలి ముద్ద తెలుసు కదా, చలిమిడి కానీ అలా తయారు చేసుకొని ఆవుకు అనేది తినిపించండి. ఏ టైంలో అయినా సరిపోతుంది, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మీ యొక్క టైం చూసుకొని ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఇంకా పండగ విషయం వస్తే ఇంకా అలాగే అందరికీ తెలుసు, రాముల వారి పండుగ అంటే ప్రతి ఒక్కరికి, పిల్లలు పెద్దలందరికీ చాలా ఇష్టం. ఇష్టమైన దైవం, కులదైవం, అందరికీ ఆరాధ్య దైవం రాముల వారు. రాముల వారు లేనటువంటి ఊరు అనేది ఉండదు.
గుడి లేనటువంటి ఊరు. రాముల వారి గుడి కట్టిన తర్వాతే ఊరిని ఏర్పాటు చేస్తారు. అలాగే పెళ్లిలో కానీ ఎక్కడైనా చూడండి, రాముల వారి చిత్రపటం లేకుండా కళ్యాణం అనేది కూడా జరగదు. అంతటి ఆదర్శమూర్తి ఆ యొక్క రాముల వారు. ఆ రోజు మీరు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి తొమ్మిది ఆకులు కానీ పదకొండు ఆకులు కానీ రాసి వాటి మీద ఈ మధ్య అందరికీ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలు ఉన్నాయి కదా, అవి వేస్తూ నూట ఎనిమిది నామాలు కానీ లేదంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కానీ చదువుతూ అలా చేసినా కూడా చాలా మంచిదన్నమాట. రాముల వారి యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. అలాగే నేతి దీపం అనేది వెలిగించండి. రాముల వారికి ఎంతో ప్రీతికరం. చాలామంది ఈ యొక్క రాముల వారికి ఆ రోజు అందరూ నియమనిష్టలతో చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఆ రోజు మీరు ముఖ్యంగా దానం చేయాలన్నమాట. బెల్లం దానం చేసినా మంచిదే, పానకం దానం చేసినా మంచిదే, మజ్జిగ. ఎందుకంటే ఎండాకాలం వేడిగా ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క చల్లదనం కోసం ఈ యొక్క పానకం ఇచ్చినా కూడా చాలా మంచిదన్నమాట దానంగా. అలాగే రాముల వారికి పూజ చేసుకొని వడపప్పు, పానకము, మజ్జిగ, చెప్పులు, గొడుగు ఇలాంటి వస్తువులు దానం చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. దానం అంటే ఏదో రూపాయి ఇచ్చాము అయిపోయింది అని అనుకోకూడదు. ఏదైనా సరే మనిషి తృప్తిగా ఉండాలి. అందుకే పానకము ఒక రెండు గ్లాసులు ఇవ్వండి, తలా రెండు గ్లాసులు. అలాగే ఇన్ని వడపప్పు పెట్టండి, వీలైతే చెప్పులు కొనియండి, లేదంటే గొడుగు కొనియండి. ఇవన్నీ కూడా ఎండల నుంచి మనకు ఉపశమనం అనేది కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండగ రోజు ఇవన్నీ మీ శక్తి కొలది, మీ స్తోమత కొలది చేయండి. అంతేకాని హంగు ఆర్భాటాలకు అవసరం లేదండి. అలాగే ఆవుకు మాత్రం ఈ చిన్న పరిహారం అనేది చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు మన కళ్యాణం జరుగుతుంది, గుడిలో కళ్యాణం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు వీలైతే వెళ్ళి ఆ రాముల వారి యొక్క కళ్యాణం మనస్ఫూర్తిగా కనులారా చూసి తరించండి. లేదంటే టీవీలో కూడా జరు మనకు కనిపిస్తూ ఉంటుంది, భద్రాచలంలో జరుగుతూ ఉంటుంది రాముల వారి కళ్యాణం. ఇలా ఆ రోజంతా కూడా రాముల వారిని తలుచుకుంటూ జై శ్రీరామ్ అని పలుకుతూ చేసినట్టయితే చాలు, చాలా చాలా మంచిదన్నమాట. ఇది ఈరోజుది ఈ సింపుల్ వీడియో అన్నమాట. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే రాముల వారి పండుగ మనకు బుధవారమే వస్తుంది, పదిహేడవ తేదీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిహారం తెలుసుకుంటారు, అలాగే దానం చేయాల్సిన వస్తువులు కూడా తెలుసుకుంటారు. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పెద్దలందరూ కూడా ఈ యొక్క గోవింద నామాలు అనేది నుదుటిన ధరించండి. రాముల వారికి ఎంతో ప్రీతికరం. అలాగే ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని పేపర్ మీదైనా రాయండి.
వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ కూడా రాముల వారి యొక్క అనుగ్రహం కలగాలని, రాముల వారు మీ అందరికి కూడా మీరు అనుకున్న పనులు సక్రమంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.